Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుక్క కుక్క కిరా ఇగో ఈ గేట్ అయితే ఇది ఇప్పుడు తాళం తీయాలి, వస్తారు వాళ్ళు.
No friends, friends చూడ ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
కిరా బిడ్డ,
అండ్ ఫ్రెండ్స్,
ఇంకో తాళం తీయాలి ఇప్పుడు. ఏ కిరా
హాయ్ ఫ్రెండ్స్, నేను చూడ ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
తినకూడదు అవి గలీజు.
మీకు బాగా ఇష్టం అంటే తినండి ఫ్రెండ్స్. బాగా ఇష్టం అంటే పండ్లు మామిడికాయలు ఉంటే తినండి, తినకూడదు ఫ్రెండ్స్.
జరా
మీకు మీకు వట్టు ఫస్ట్ అంటే ఇష్టం అంటే ఫ్రెండ్స్ పూ ఫ్రెండ్స్,
కిరా బిడ్డ. ఇగో ఇదైతే ఊర్లోకి పోయే రోడ్డు, ఊర్లోకి పోయేది.
పూలే ఫ్రెండ్స్.
ఇగో రూమ్ వెనక సైడు ఇగో ఇది గేటు.
అక్కడ అక్కడ రాయి ఆ పక్క నుంచి రోజు బైకులు వస్తాయి ఫ్రెండ్స్.
అయితే ఈ గేటు ఉడకంగా తాళం తీయాలి, ఈ గేటు ఉడకంగా తాళం తీయాలి ఇప్పుడు. కిరా బిడ్డ ఇది పట్టుకో, గేట్ తాళం తీస్తా. ఇది ఇది ఇక్కడ ఇట్లా పట్టుకో, కట్ చేయకు, దూరం దూరం పో.
కొట్టాలా
కొట్టం కాదు, అట్లే ఉన్నా అనుకో, వీడియో తీస్తా. తాళం
కొట్టాలా చిలికైపో.
ఇగో గేట్ తాళం అయితే తీసేసినాక ఇగో ఇక్కడ ఉడకంగా ఇంట్లో ఉడకంగా మొత్తం తోటనే అందులోకి పోయి అయితే చూపిస్తా రోజు అయితే.
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో చూడండి ఇట్లా ఇట్లా ఉంది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
దా కిరా, ఇగో మొత్తం అయితే ఇట్లా ఉంది.
మీకు డాగ్ ఇష్టం అంటే చేయండి ఫ్రెండ్స్. మీకు డాగ్ ఇష్టం అంటే ఆడుకోండి.
ఇంకా గేట్ గేట్ తాళం అయితే తీసేసిన. ఇంకా
ఇగో ఫ్రెండ్స్, దీన్ని చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో దీనికి. ఇగో ఫ్రెండ్స్ పూలు ఎట్లా ఉందో. మీకు అలా కామెంట్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇగో బయట గేట్ కాడ అయితే గేట్ కాడ అయితే ఈ విధంగా పెట్టారు, మంచిగా బాగుంటాయి పూలు అయితే.
కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, ఒకటి సబ్స్క్రైబ్ చేయండి. మీకు బాగా ఇష్టం కుక్కలు కుక్కలు ఇష్టం అంటే చేయండి.
కొబ్బరి చెట్లు నిర్మల ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి అయితే.
బంతి పువ్వు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వస్తున్నా ఫ్రెండ్స్, ఎట్లా ఉందో బంతి పువ్వు.
ఓకేరా, ఆనే ఉండు, చెప్పులు వేసుకో, ఆనే ఉండు.
అవే
ఇగో మేము వంట చేసుకుని అయితే ఇది ఇగో ఇక్కడనేమో బాత్రూము, అది రూము, రూమ్ పక్కనే బాత్రూమ్. ఇగో
ఇక్కడ పట్టు
వంట చేస్తుంది నిర్మల. ఏ కూరలు వేసేట అక్కడ తెంగ ఏటు పెట్టి తెస్తావు.
ఏంటి అవి?
ఇగో తోటకూర కూర అయితే చేస్తుంది. ఏం కూర అది?
తోటకూర ఫ్రెండ్స్,
తోటకూర
అనలేసావురా? ఏ
ఇంట్లో వేసేటి కావు, అక్కడ పోయి ఆడుకోపో.
ఇక్కడ తెంగ మాది పొయ్యి చూడు. ఇగో
మనం ఆయనతో తిరిగేసరికి అన్నం ఎంతగా అయింది.
కాని ఇంకో కొబ్బరి చెట్లు చూడండి. ఇగో కొబ్బరి చెట్లు అయితే మూడు నాలుగు ఉంటాయి కొబ్బరి చెట్లు.
పట్టి పువ్వు అంటే
కొబ్బరి చెట్లు అయితే అవి. ఇగో ఈ డ్రమ్ములో అయితే నీళ్ళు పట్టుకుంటాం మేము వాడుకోవడానికి ఇక్కడ. ఇంకో ఈ డ్రమ్ముల మేము నిన్న చెప్పినా కదా, అదే గ్రీన్ మన దాంట్లో పేరు ఏంది, రెడ్
సరే ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెండ్స్ అసరే యాపిల్,
రెడ్
అసరే యాపిల్
నిన్న చూపించిన కాయలు అయితే ఇవి.
రెండు ఫ్రెండ్స్ అటలు కూడా చూస్తా.
గొద్దుదా అవి కావు, పొందా ఇంకా ఉందా పొందా బిడ్డ, టైం అవుతుందా?
అసరే యాపిల్ ఫ్రెండ్స్, అసరే యాపిల్.
అదే ఫ్రెండ్స్ ఇందాక చూపించిన కదా అవి, నిన్న చూ నిన్న వీడియోలో పెట్టినా కదా అవి. మన దాన్ని ఏమంటారు అంటే, మనమేమో మామూలుగా అందరూ చూస్తే చింతవల పండ్లు అనుకుంటారు, కానీ చింతవల పండ్లు కావు అవి, రెడ్ కస్టర్డ్ యాపిల్ కానీ అవి అన్నట్లు.
నాకు కాయాలంటే తినాల ఫ్రెండ్స్. ఊరుకుంటా
అయితే ఇంకా ఈ వీడియోలో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇంకేమైనా ఉంటే రేపు మళ్ళీ బ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు ప్రతి ఒక్కరికి చాలా మన వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you.
ఫ్రెండ్స్, కూర చూడ ఫ్రెండ్స్, టమాటాలు అంటే కూర కూర వేసి ఆలుగడ్డలు,
Okay friends. ఏంది ఏం కూర? అదేం కూర?
టమాటా టమాటా తోటకూర, ఈ తోటకూర ఫ్రెండ్స్.
తోటకూర. తోటకూర.
ఇవేమో ఆలుగడ్డలు, ఏమో టమాటాలు,
ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు కావు, ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలకు ఆలుగడ్డలకు తేడా తెలియదేంట్రా నాయనా నీకు?
ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు ఇంకా టమాటాలు.
టమాటాలు.
మీకు మీకు అన్ని చేసిన అనుకో.
అన్ని కూ
మీకు దీని పేరు అంటే ఇష్టం అంటే ఏదో ఫ్రెండ్స్,
దాని పేరు ఏం పేరో మీరు కామెంట్ చేయండి అని చెప్పు.
దాని పేరు ఏం పేరు అంటే తమిళ చేయండి
మీకు తెలుసా?
తెలుసు.
ఏం కాయలు అవి?
టమాటాలు ఇంకా ఆలుగడ్డలు,
ఆలుగడ్డలు కాదురా, ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ,
గవే గవేం కాయలు, గవేం కాయలు చూపి తూపా.
టమాటాలు, ఏంటి?
గీడ ఏం కాయలు అవి?
అన్నీ ఒకటేసారి పెట్టకు.
అవేం కాయలు చూపి.
పోంపా పో.
ఇందా
అని చెప్పులే, ఈ కాలు మంటలేస్తలేవు.
ఇవేం కాయలు చూపిత్రా ఒకసారి చూద్దాం. ఏం చెప్తావు? ఏం కాయలు ఇవి?
ఉమ్, అవి
ఏంటివి అవి?
ఆ, నిమ్మకాయలు
ధ్యాసకు వస్తలేదా?
వస్తుంది.
నిమ్మకాయలు, నిమ్మకాయల చెట్లు చూపి ఒకటి.
నిమ్మకాయలు
ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో.
నాకు అంటుంటే ఫ్రెండ్స్ కిరి. హాయ్ ఫ్రెండ్స్, ఇదో ఇదో ఫ్రెండ్స్.
కదా అయిపోయిందా?